Hi friends, Subhanallah MD vegetable nursery, MD Hasan agritech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి మనకు 23/9/2024. ఈరోజు సోమవారం, సెప్టెంబర్ 2024. ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈ మధ్య 2 రోజులు వీడియో చేయలేదు. కొన్ని మీకు ఖచ్చితంగా పొగాకు నారు గురించి ఒక వీడియో చేస్తా. ఇంకా మార్కెట్లో అసలు తేజ కానీ బ్యాడీ కానీ పెరిగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి వాటి గురించి ఖచ్చితంగా వీడియో చేస్తా. పెరిగేదే కానీ తగ్గేది ఉండదు, రాసి పెట్టుకోండి, దాని గురించి ఇబ్బంది ఏం లేదు. డైలీ ప్రతి ఏరియాలో మార్కెట్ పెరుగుతుంది కానీ ఎక్కడా తగ్గినట్టుగా ఎక్కడా లేదు. ఒక తేజ తప్ప అన్ని వెరైటీలకు మార్కెట్ పెరిగింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్, మీరు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా కామెంట్ రూపంలో మీకు మీ విషయాన్ని తెలియజేయండి. మీ ఊర్లో మిరప పోయిన సంవత్సరం ఎంత వేశారు, ఈ సంవత్సరం ఎంత వేస్తున్నారు, తగ్గించారా పెంచారా, ఖచ్చితంగా మీరు ఏ ఊరు నుంచి మన వీడియో చూస్తుండ్రో, ఏ స్టేటు, ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీది ఏ జిల్లా కూడా కామెంట్ చేస్తే మనకు ఒక కన్ఫర్మేషన్ అనేది వస్తుంది. మీ జిల్లాలో జరిగే సిచ్యువేషన్ల గురించి కూడా నేను పూర్తిగా వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఈరోజు బ్యాడిగి మార్కెట్కి అయితే 20,000 బస్తాలు రావడం జరిగింది. దగ్గర దగ్గర 12,000 బస్తాల వరకు సేల్స్ అవ్వడం అయితే జరిగింది. hyderabad మార్కెట్కి 700 బస్తాలు రావడం జరిగింది. వరంగల్ మార్కెట్కు 15,000 బస్తాలు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్కు 90,000 బస్తాలు రావడం జరిగింది. Kammam మార్కెట్కు 12,000 బస్తాలు మార్కెట్కి అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. ఇంకా ఓవరాల్గా మనం అన్ని మార్కెట్ల గురించి యథావిధిగా ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉన్నాం. ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా అక్కడ జరిగిన సిచ్యువేషన్ నా వాట్సాప్ నెంబరు మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు కాబట్టి ఖచ్చితంగా సెండ్ చేయండి. నా నెంబర్ మీకు ఆల్రెడీ తెలుసు, తెలియని వాళ్ళు కావాలంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తా. ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము గుంటూరు మార్కెట్ చెప్పుకున్న తర్వాత వద్దాం. కొంచెం దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. చాలామందికి విషయం అనేది ఎక్కువ చూస్తేనే చాలామందికి రీచ్ వస్తుంది కూడా. మీరు స్కిప్ చేస్తా చూస్తే కూడా రీచ్ రాదు, ఎవరు చూడరు. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు దగ్గర దగ్గర 90 నుంచి 1,00,000 బస్తాలు వస్తే ఈరోజు తేజాలు అయితే మాత్రం 15,000 కాడ నుంచి 18,500 వరకు యావరేజ్గా కొనడం జరిగింది. ఎక్కువ శాతం అయితే మాత్రం 16,000 కాడ నుంచి 18,000 వరకు కొనడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలు 18,600 కాడ నుంచి 18,700 వరకు కొనడం జరిగింది. డీలక్స్ ఎక్స్ట్రాడినరీ సూపర్ డీలక్స్ ఉంటే 18,800, 18,900, 19,000 వరకు వేయడం జరిగింది. ఏసీ డీడీల విషయానికి వచ్చేసరికి 11,000 కాడ నుంచి దగ్గర దగ్గర మనకు 16,000 వరకు వేయడం అనేది జరిగింది. డీలక్స్ క్వాలిటీ అయితే మాత్రం 16,500. ఏసీ సింజెంటా 5531 విషయానికి వచ్చేసరికి 11,000 కాడ నుంచి 14,000. సూపర్ డీలక్స్ ఉంటే మాత్రం 14,500 కాడ నుంచి 15,000. చూడండి, గుంటూరు మార్కెట్లోనే దగ్గర దగ్గర మనకు మొన్నటిదాకా 13,500 ఉన్నది, ఇప్పుడు 15,000 వరకు పోయింది. రోమి 26 విషయానికి వచ్చేసరికి 14,500 కాడ నుంచి 17,000.
డీలక్స్ ఉంటే మాత్రం 17,500 కానించి 18,000. 341 విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 15,000. 341 డీలక్స్ సుపీరియర్ ఉంటే 16,000 కానించి 17,500. కుబేరా విషయానికి వచ్చేసరికి 10,000 కానించి 13,000. కుబేరా డీలక్స్ క్వాలిటీ ఉంటే 13,500. నెంబర్ 5 క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 15,000. నెంబర్ 5 డీలక్స్ ఉంటే మాత్రం 16,000 కానించి 16,500. నెంబర్ 5 సూపర్ డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం రాలేదంట, ఉంటే మాత్రం 17,000, 17,500. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 14,000 కానించి 16,500. షార్కులు సన్నం లైట్ కలర్ ఉంటే మాత్రం 17,000, అంటే సూపర్ డీలక్స్ క్వాలిటీ అనమాట. క్లాసిక్ క్వాలిటీ అయితే మాత్రం 10,000 కానించి 13,000. క్లాసిక్ డీలక్స్ క్వాలిటీ ఉంటే 13,500. ఆర్మూర్ విషయానికి వచ్చేసరికి 12,000 కానించి 13,500. డీలక్స్ ఉంటే మాత్రం 14,000. 355 బ్యాడిగి విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 10,000 కానించి దగ్గర దగ్గర 14,000. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే 15,000. సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 11,000 కానించి 16,000. డీలక్స్ ఉంటే మాత్రం 16,500 కానించి 17,500. ఏసీ 2043 విషయానికి వచ్చేసరికి 12,500 కానించి దగ్గర దగ్గర 15,000. డీలక్స్ ఉంటే మాత్రం 16,000. బిఎఫ్ క్వాలిటీ విషయానికి వచ్చేసరికి 8,000 కానించి 11,000. సీడ్ తాలు విషయానికి వచ్చేసరికి 5,000 కానించి 7,500. తేజ తాలు విషయానికి వచ్చేసరికి 9,500 కానించి 11,000. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం లిమిటెడ్గా వస్తూ ఉన్నాయి. మోస్ట్లీ ఎక్కువ శాతం అయితే మాత్రం మీడియం బెస్ట్ క్వాలిటీ. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు జనరల్. ఇంకా మనము బ్యాడిగి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు అక్కడ 11,429 బస్తాలు ఈరోజు సేల్స్ అవడం అయితే జరిగింది. కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం 10,000 కానించి 27,800. చూసుకోండి, మొన్నటిదాకా 25,000 వరకే ఉంటే దగ్గర దగ్గర 27,800 వరకు మనకు మార్కెట్లో వేయడం జరుగుతుంది. అంటే తక్కువ వేస్తారా అంటే వేయకుండా ఉండరు, 5,000 కానించి కూడా వేస్తారు, క్వాలిటీని బట్టి వేస్తూ ఉంటారు. బ్యాడిగి రకాన్ని విషయానికి వచ్చేసరికి దగ్గర దగ్గర మనకు 10,000 కానించి దగ్గర దగ్గర 27,800 వరకు ఈరోజు వేయడం జరిగింది. డబ్బి బ్యాడిగి అంటే డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం 30,000 కూడా వేస్తారు, డీలక్స్ సుపీరియర్ కనిపించాలి. డబ్బి బ్యాడిగి కూడా 10,000 కానించి 29,600 వరకు ఈరోజు మార్కెట్లో వేయడం జరిగింది. డీలక్స్ క్వాలిటీలు అయితే రాలేదంట. డీలక్స్ క్వాలిటీలు ఉంటే 33, 35, 36 కూడా వేసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంట. డీలక్స్ క్వాలిటీలు ఇంకా 40 పోతాయనే ఆశతోటి రైతులు ఇంకా అక్కడే పెట్టారంట, ఎక్కడ కనిపించట్లేదంట. మీరు అనుకున్న సువర్ణ బ్యాడిగి 411, 1081, 5531 ఇటువంటి రకాలన్నీ కూడా, కాశ్మీర్ రాయలు ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర 5,000 కాడి నుంచి దగ్గర దగ్గర 13,500, 15,000 మార్కెట్లో పోవడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా సర్పన్ 102 విషయానికి వచ్చేసరికి 5,000 కాడి నుంచి 18,000, 18,500, 19,000 వరకు పోతా ఉంది. 2043 కూడా సేమ్ యథావిధిగా 5,000 కాడి నుంచి దగ్గర దగ్గర మనకు 18, 19,000 వరకు మార్కెట్లో పోతా ఉంది. ఇంకా డిమాండ్ వచ్చే అవకాశాలు 200, 210 పోయే అవకాశాలు 2-3 రోజులు కనిపిస్తూ ఉన్నాయి.
ఇంకా గుంటూరు రకాలు వచ్చేసరికి అక్కడ 17,000 వరకు ఈరోజు వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇంకా మనము hyderabad market విషయానికి వచ్చేసరికి 700 బస్తాలు వస్తే ఈరోజు తేజాలు 14,000 కానించి 19,000, ఆర్మూరు 10,000 కానించి 14,500, సింజెంటా 5531 11,000 కానించి 14,000, సూపర్ 10 విషయానికి వచ్చేసరికి 13,000 కానించి 16,500, తాలు వచ్చేసరికి 8,000 కానించి 10,000, సీటు తాలు వచ్చేసరికి 5,000 కానించి 8,000. వరంగల్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి 15,000 బస్తాలు వచ్చినాయి. తేజాలు 17,000 కానించి 18,800, మీడియాలు 14,000, 341 బెస్ట్ డీలక్స్ క్వాలిటీ ఉంటే 16,500, 17,000, మీడియాలు ఉంటే 13,000. వండర్ హాట్ల విషయానికి వచ్చేసరికి బెస్ట్లు 15,500 కానించి 16,000, మీడియాలు ఉంటే 13,000. 1048 బెస్ట్ 14,000, టమోటా బెస్ట్లు 26,000 కానించి 28,000, మీడియాలు 15,000, సింగిల్ పట్టి 30,000, దీపిక 15,000, నెంబర్ 5 మీడియం బెస్ట్లు 15,500. సేల్స్ అయితే మాత్రం ఈరోజు స్పీడ్గా ఉంది. ఇంకా ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి 12,000 బస్తాలు ఈరోజు రావడం జరిగింది. తేజాలు 20,000 వరకు వేశారు. మీడియాలు అయితే మాత్రం 18,500 కాంచి 19,000, తాళు అయితే 9,500. మార్కెట్ అయితే భవిష్యత్తులో ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఎవరు కూడా మీ పరిధి చాలా వరకు, ఎందుకంటే నేను మా నర్సరీలో అబ్జర్వ్ చేసింది ఓవరాల్గా అన్ని నర్సరీలలో చాలా వరకు ముడత కనిపిస్తూ ఉంది. అది ఎన్ని కొట్టినా రెక్టిఫై కావట్లేదు. అవ్వాలని చూసినా అది ప్రయత్నం మేమైతే చేస్తూ ఉన్నాం. మేము నర్సరీలలో వాడాల్సిన పరిమితి కంటే ఎక్కువ వాడుతూ ఉన్నాం. విపరీతమైన ముడతలు వస్తూ ఉన్నాయి. ఒక ఖమ్మం ఏరియాలో కూడా చాలా వరకు దున్నేయడానికి సిద్ధంగా ఉన్న తోటలు చాలా ఉన్నాయంట. మొక్కజొన్న వేయడానికి నేను చాలా గ్రూపుల్లో కూడా చూశాను, చాలా మందికి ఫోన్లు చేస్తే అదే చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ సంవత్సరం అయితే రేట్ వచ్చే అవకాశాలు బల్లగుద్ది చెప్పొచ్చు. ఎటువంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే జనవరి లాస్ట్, ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు కాయలు ఎక్కడ కూడా మనకు కనుచూపు మేర కనిపించే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మధ్యప్రదేశ్ పంట చాలా వరకు మనకు తక్కువగా అక్కడ ప్రజెంట్ 40 పైసల వరకు, సారీ 40 రూపాయలు కేజీ రైతు దగ్గర కొనుగోలు చేస్తా ఉన్నారు. మన రాష్ట్రంలో ఎందుకు పెరగట్లేదు నాకైతే అర్థం కావట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన కంటెంట్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి 10 మందికి. మీకు నచ్చిన విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
మరిన్ని విషయాల.